మంచిదని చీకటి లేచింది. 5 గంటలకు చీపురు కట్టించింది. పెద్ద పెళ్ళాం పద్దన్నే లేచింది, నీళ్ళు బిందె చేతికిచ్చింది. నీళ్ళు ఎత్తుకొని వచ్చిన. వాళ్ళు చెప్పినట్టే కసువు నూకేసి పొలం దగ్గర పోయినా. అయితే పెద్ద పెళ్ళానికి ఒక కొడుకు, చిన్న పెళ్ళానికి ఏమిలే, బిడ్డల్లే బీరకల్లే. అయితే పొలం దగ్గర పోయినా, ఎవరో ఒకరు ఎత్తుకొని వచ్చి మొగుడు సేద్యానికి పోయినాడే, కొద్దిగా అన్నం పెడదాం నా భర్తకు అనుకోకుండా గమ్ముగా అయిపోయినారు. సరేలే అనుకొని పొలం దగ్గరికి పోయేసి సాయంత్రానికి ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చిన తర్వాత ఏమైంది, పెద్ద పెళ్ళాం పిలిచి కొద్దిగా అన్నం పెట్టింది. కానీ నేను తినేసి ఇంక పనుకోవాలి కదా, ఇంకా నైట్ అయింది, పడుకునే పని కదా. ఇంకా సరే అనుకొని పడుకుందామని నేను ఇంకా అరుగు మీద పరుచుకుంటున్నా. ఏందానికంటే వీళ్ళిద్దరు పోరు పడలేం కదా అని ఆ బరువు ఏడపాటి సెంటర్లో పడుకుంటే ఏ రామాయణం ఉండదని అరుగు మీద పరుచుకుంటే మళ్ళా ఆలోచన చేసిన, అరుగు మీద కూర్చుని ఇటు కూర్చొని ఈడ అరుగు మీద పనుకుంటే మళ్ళా బరువు రాని బండ మీద పోయినా. ఆ బండ మీద కూడా పనుకుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారో, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, వీనికి ఇద్దరు పెళ్ళాలు పెట్టుకొని బదాలు పనుకుంటారని మళ్ళీ ఇంట్లోకి వచ్చిన. ఇంట్లోకి వచ్చినాక ఏమైందంటే నా పరిస్థితి చూడు మరి. పట్టుమంచం ఊరకాయ, పట్టుమంచం ఊరకాయ, పక్కలేక లేదా అని. ఓ పట్టు మంచము ఒక బిడ్డ మాత్రం బాగానే పడుకున్నారు. ఇంకోటి ఖాళీ ఉన్న చిత్తరంగా. పట్టు మంచం ఊరకాయ, పట్టు మంచం ఊరకాయ, పక్కలేక లేదా అని నా మక్కలేన కొట్టినాడు దేవుడా. నేను ఒంటిగా, నేను ఒంటిగా, నేను ఒంటిగా. దేవుడా. అలాగుంటాది పరిస్థితి. ఎప్పటికైనా కూడా బుద్ధి ఉంటే నాయకటి ఎవరైనా చేసుకోవద్దండి, సరేనా? ఓయమ్మ, ఇప్పుడు ఏంటంటే 10 మంది.